హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ దత్తు సార్. ఈరోజు మన వీడియోలో టీచర్ల పదోన్నతుల ప్రక్రియ గురించి, మరి మొన్న వచ్చినటువంటి మరో అప్డేటు కేజీబీవీలకు, సర్వశిక్ష అభియాన్ ఉద్యోగులకు మరి వాళ్ళకు 10% డిఎస్సిలో వెయిటేజీ న్యాయమా అన్యాయమా, ఇవి రెండు విషయాల గురించి మనం మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. అయితే ముందుగా టీచర్ల పదోన్నతుల ప్రక్రియ షురు అంటూ ఒక వార్త వచ్చింది. రేపటి నుంచి కౌన్సిలింగ్ 11 నాటికి పూర్తి, షెడ్యూల్ జారీ చేసిన పాఠశాల విద్యాశాఖ, 3867 మందికి ప్రయోజనం అంటూ ఒక వార్త వచ్చింది. అయితే గత సంవత్సరంలో ప్రమోషన్లు ఇచ్చారు, ట్రాన్స్ఫర్లు పెట్టారు. ఈ సంవత్సరము ప్రమోషన్లు లేకుండానే, సారీ ట్రాన్స్ఫర్లు లేకుండానే డైరెక్ట్ ప్రమోషన్లు ఇవ్వడం జరుగుతుంది. సో దీని మీద మరి ప్రధాన ఉపాధ్యాయులుగా పదోన్నతి పొందినటువంటి కొంతమంది సీనియర్ పీజీహెచ్ఎంస్ వాళ్ళంతా కోర్టులో కేసు వేస్తామని చెప్పి కోర్టులో కేసు కూడా ఫైల్ చేయడం జరిగింది. సో ఏది ఏమైనా వాళ్లకు 2 ఏళ్ల క్రితమే పదోన్నతులు ఇచ్చారు. అంటే చాలామందికి దూర ప్రాంతాల్లో పోస్టింగ్లు వచ్చాయి. మాకు ట్రాన్స్ఫర్ పెట్టిన తర్వాత ఆ తర్వాత ప్రమోషన్లు ఇస్తే మాకు న్యాయం జరుగుతుంది, వాళ్లకు న్యాయం జరుగుతుంది, ఎక్కడ ఇబ్బంది ఉండదు అని వాళ్ళ వాదన అన్నమాట. సో ఇది కూడా వాస్తవమే. సరే, ఏది ఏమైనా గతంలో మిగిలిపోయినటువంటి పండిత్ పోస్టులకు మరి ప్రమోషన్ ఇవ్వడం జరుగుతుంది స్కూల్ అసిస్టెంట్గా. స్కూల్ అసిస్టెంట్, సీనియర్ స్కూల్ assistant ఎవరైతే ఉంటారో వాళ్ళకు పీజీహెచ్ఎంగా ఇవ్వడం జరుగుతుంది. ఆల్రెడీ పీజీహెచ్ఎం పోస్టులు చాలా మటుకు ఖాళీగా ఉన్నాయి అక్కడక్కడ. సో ఆ పోస్టులు ఏవైతే ఖాళీగా ఉన్నాయో వాటన్నిటిని ఇప్పుడు ఫుల్ఫిల్ చేయడం జరుగుతుంది. సో ఏది ఏమైనా విద్యాశాఖ ఒక కార్యక్రమానికి అయితే పూనుకుంది. ఇది మంచి శుభపరిణామమే అయినప్పటికీ కొంతమంది కొంత భయం అనేది ఉంది అందరిలో. అంటే వాస్తవం చెప్పాలంటే మేము అసలు ప్రమోషన్లు అందరికీ ఇస్తూ ఉంటే బీఈడీ చేసిన వాళ్ళ పరిస్థితి ఏంది అంటూ అన్ని ఎస్జిటీలకే ఖాళీలు అవుతాయి కాబట్టి వాళ్ళకే అవకాశాలు ఉంటాయని చెప్పి డిఎస్సిలో వాళ్ళు బాధపడుతున్నారు. అంటే ఒక్కటి గమనించండి, ఎక్కడైతే రిటైర్మెంట్ అయినటువంటి పీజీహెచ్ఎంస్ ఉంటారో వాళ్ళందరి పోస్టుల్ని స్కూల్ అసిస్టెంట్ల ద్వారా భర్తీ చేస్తారు. అవి కొన్ని పోస్టులు ఉంటాయి. ఆ స్కూల్ అసిస్టెంట్ ఖాళీలని ఎస్జిటీల ద్వారా, పండితుల ద్వారా, పీడీల ద్వారా భర్తీ చేస్తారు, పీటీల ద్వారా. సో ఇక్కడ ఎస్జిటీలు మాత్రం 100% రిక్రూట్. ఎందుకంటే ఎస్జిటి పోస్ట్ అనేది బేసిక్ స్థాయి నుంచి, అంటే కింది స్థాయి నుంచి ఉన్న పోస్ట్ కాబట్టి తప్పనిసరిగా ఎల్పి కానీ దాంతోపాటు ఈ ఎస్జిటి కానీ ప్రమోషన్స్ ఇవ్వడం జరుగుతుంది. వీళ్ళకి ప్రమోషన్స్ ఇస్తారు కాబట్టి సీనియర్ టీచర్లు అందరూ రెడీగా ఉన్నారు.
అయితే రీసెంట్గా ఎవరైతే డిఎస్సిలో జాబ్ సంపాదించారో వాళ్ళ ప్రమోషన్ వస్తుందంటే వాళ్ళకు రాదు. సీనియర్ టీచర్లే ఉన్నారు, వాళ్ళకే వస్తుంది. సో కొంతమంది లాంగ్వేజ్ పండిట్ అభ్యర్థులు కూడా నాకు ఫోన్ చేసి చాలామంది అడిగారు, అట్లా వస్తుందంటే రాదు అని చెప్పడం జరిగింది. ఎవరైతే గతంలో ప్రమోషన్స్ ఇవ్వంగా ఎంతమంది అయితే మిగిలిపోయారో వాళ్ళకు మాత్రమే ఈ సందర్భంలో ఇవ్వడం జరుగుతుంది. సరే, ఏది ఏమైనా 3867 మంది టీచర్లకు ప్రమోషన్ ఇవ్వడం జరుగుతుంది, ఎస్జిటిలకు, ఎల్పీలకు, దాంతోపాటు పీఈటీలకు. సో మొత్తం మీద ఇంతమందికి ప్రమోషన్ అయితే కంప్లీట్ చేస్తారు. ఈ విధంగా ఒక 10 రోజుల షెడ్యూల్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. సో ఇక్కడ కొత్తగా అభ్యర్థులు ఎవరు భయపడాల్సిన పని లేదు. స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఉంటాయి, అలాగే ఎస్జిటి పోస్టులు కూడా ఉంటాయి. ఎప్పుడైనా, ఇప్పుడే కాదు ఎప్పుడైనా ఎస్జిటి పోస్టులు ఎక్కువ ఉంటాయి, స్కూల్ అసిస్టెంట్ పోస్టులు తక్కువ ఉంటాయి. దీనికి గల కారణం ఏంటంటే హై స్కూళ్ళు మండలకు 4-5 మాత్రమే ఉంటాయి, అదే ప్రైమరీ స్కూల్ 30-35 ఉంటాయి. అంటే గల్లీకి ఒక ప్రైమరీ స్కూల్ ఉంటుంది, తండాకు ప్రైమరీ స్కూల్ ఉంటుంది, ప్రతి గ్రామానికి 1-2 ప్రైమరీ స్కూళ్ళు ఉంటాయి. కాబట్టి ప్రైమరీ స్కూళ్ళు ఎక్కువ ఉన్నప్పుడు ఆబ్వియస్గా 1-2 టీచర్లు ఎక్కువ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా ఏ నోటిఫికేషన్ తీసుకున్నా ఎస్జిటిల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, దీని గురించి దిగులు పడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఇక్కడ బీఈడి అభ్యర్థులందరూ మేము బీఈడి చేసే లాభం లేదు కదా, మాకు అసలు ఏంటి లాభం ఏంటి, అసలు మేము ఇంత చేసి కూడా వేస్ట్ కదా అని చాలామంది అడుగుతున్నారు. వాస్తవం చెప్పాలంటే బీఈడి పోస్ట్ అనేది 30% పోస్టుల్ని బీఈడి ద్వారా భర్తీ చేస్తారు. అంటే మిగతా 70% ఎవరైతే ప్రమోషన్లు పొందుతారు టీచర్ ఉంటారో ఆల్రెడీ వాళ్ళకు ప్రమోషన్ ద్వారా ఇస్తారు. అయితే వీళ్ళ వాదన ఏంటంటే ప్రమోషన్ కోట తగ్గించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోట 80% పెంచాలని కొందరు, 70% పెంచాలని మరికొందరు, 100% కావాలని మరికొందరు అడుగుతున్నారు. సరే, ఏది ఏమైనా ఒక ఉద్యోగి ఉద్యోగం సాధించిన తర్వాత 3-4 దశల ప్రమోషన్స్ రావాలి. అది ఏ స్థాయిలో ఉన్నటువంటి అభ్యర్థికైనా, జూనియర్ ఎవరైనా కొంతమంది జూనియర్ అసిస్టెంట్ క్యాండిడేట్ కూడా గ్రూప్ 1 స్థాయికి వెళ్ళిన సందర్భాలు ఉంటాయి. సో ఇక్కడ ఒక ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ కావాలి, స్కూల్ అసిస్టెంట్ హెచ్ఎం కావాలి, హెచ్ఎం ఇంకా పై పోస్ట్ కూడా వెళ్ళొచ్చు. కొంతమంది స్కూల్ అసిస్టెంట్లకు హెచ్ఎంగా ఇవ్వచ్చు, లేదంటే జేఎల్గా ఇవ్వచ్చు. ఒకప్పుడు జూనియర్ లెక్చరర్ పోస్టులుగా కూడా అప్గ్రేడేషన్ చేస్తుండే. సో ఇది ఈ ప్రమోషన్ అనేది నువ్వు చేస్తున్న ఉద్యోగానికి ఒక కొలమానం లాంటిది. అలాగని బీఈడి అభ్యర్థులు తప్పు పట్టట్లేదు. బీఈడి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళ కోట పెంచాలి, తప్పులేదు. వాళ్ళ కోట పెంచాలి, ప్రభుత్వ స్కూళ్ళను బలోపేతం చేయాలి. ప్రభుత్వ స్కూళ్ళలో స్ట్రెంత్ ఎక్కువ ఉంటే ఆటోమేటిక్గా ఒక్కొక్క చోట ఒక్క సబ్జెక్టుకి ఇద్దరిద్దరు టీచర్లు కూడా ఉండే అవకాశం ఉంటుంది. సో ఇట్లా ఏది ఏమైనా సో ఇదొక బాధాకరమైన విషయమే అయినప్పటికీ వాళ్ళు బాధపడుతూ కూడా లక్షల మంది ఉన్నారు, మేము ఏం చేయాలో అర్థం కావట్లేదు వాళ్ళు బాధపడుతున్నారు. మీరేం కంగారు పడాల్సిన అవసరం లేదు. డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. నోటిఫికేషన్ వచ్చాక ఆ నోటిఫికేషన్లో బీఈడీ అభ్యర్థులు కూడా కొంచెం పోస్టులు ఎక్కువగా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలని. సో నా తరపున నేను వీడియోలు చేస్తాను, మీరు కూడా కొంత మీ ప్రయత్నాలు మీరు చేస్తున్నారు. సో అందరూ కూడా బీఈడీ అభ్యర్థులు కూడా న్యాయం జరిగేలా కృషి చేద్దాం, మన ప్రయత్నం మనం చేద్దాం ఫ్రెండ్స్. ఇక తర్వాత ఇంకో వార్త ఏంటంటే మనకు కాంట్రాక్ట్ ఉద్యోగులకు వెయిటేజీ ఎందుకు అని చెప్పేసి ఒక వార్త వచ్చింది. వాస్తవం చెప్పాలంటే మొన్న డిఎస్సిలో సర్వశిక్ష అభియాన్ అభ్యర్థులకు, కేజీబీవీ టీచర్లకు వెయిటేజీ అంటూ ఒక ప్రభుత్వం ప్రకటన ఇవ్వడం జరిగింది. విదేశాఖ ప్రతిపాదనలు పంపింది. సో కొన్ని సంఘాల నాయకులు ఈ ప్రతిపాదన పంపితే ప్రభుత్వం దీన్ని అమలు చేయడానికి సిద్ధంగా ఉంది. సో వాస్తవం చెప్పాలంటే ఇది ఎన్సిటి రూల్స్కు విరుద్ధం అన్నమాట. మొత్తానికి ఇలా చేస్తే రేపు వేరే డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా వేరే వేరే కాంట్రాక్టు, అవుట్సోర్సింగు, గెస్ట్ లెక్చరర్లు, గెస్ట్ ఫ్యాకల్టీ, టీచర్స్ వాళ్ళందరూ కూడా మేము ఇన్ని రోజులు పనిచేసినాం కదా, మాకు కూడా కొంత వెయిటేజ్ మరి అందరూ అడిగే అవకాశం ఉంటుంది. అప్పుడు తలనొప్పిగా మారే అవకాశం ఉంటుంది, ఇంకా పెద్ద తలనొప్పి అవుతుంది. కాబట్టి రేపు పొద్దున కేజీబీవీకి కాంట్రాక్ట్ కాకుండా రెగ్యులర్ నోటిఫికేషన్ ఇస్తే ఆ నోటిఫికేషన్లో ఎవరికైనా ఇవ్వండి వలన, అంతేగాని వాళ్ళకు మీకు అంతగా ఇష్టం అనుకుంటే ఇంత వర్క్ బర్డెన్ చేస్తున్నారు, అంత పని చేస్తున్నారు అంటే చేయని తప్పులేదు. అలాంటి వాళ్ళకు ప్రమోషన్స్ ఇవ్వండి, శాలరీలు పెంచండి, అలవెన్స్లు పెంచండి. కానీ ఎప్పుడైనా ఇలాంటి పరిస్థితులు ఎప్పుడు తీసుకురాకండి. ఎందుకంటే అక్కడ మహిళా ఉద్యోగులు మాత్రం పనిచేస్తున్నారు, ఇక మా జెంట్స్ పరిస్థితి ఏంటి అని చెప్పేసి చాలామంది బాధపడుతున్నారు. ఇది కరెక్ట్ కూడా కాదు, అది అమలు అయ్యే అవకాశం కూడా లేదు. సరే, ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటో చూద్దాం. ఇక ప్రమోషన్ షెడ్యూల్ 2వ తారీఖు నుంచి 11 వరకు ఉంటుందన్నమాట. సో ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye.